మండువా లోగిలి అనేది ఒక రకమైన పురాతనమైన సాంప్రదాయక పెంకుటిల్లు. చుట్టూ నలువైపులా గదులు ఉంటూ ఇంట్లోకి గాలి వెలుతురు ధారాళంగా రావడానికి హాల్లో ఇంటి మధ్య భాగంలో పైకప్పు లేకుండా ఉండి వాన నీరు ఇంట్లో పడి అది పోవడానికి మధ్యలో ఒక గుంట, ఆ గుంటలోంచి వాన నీరు బయటకు పోవడానికి డ్రైనేజీ పైపు ఉండేది. గోడలు మట్టితో కట్టబడి ఉండేవి. మండువలోగిలి తలుపులు, గడప నల్లరిగిన సేవ, వేప లేదా టేకు చెక్కతో తయారు చేసేవారు. వర్షం వస్తున్నప్పుడు నీటి కోసం బయటికి వెళ్లాల్సిన అవసరం లేకుండా నేరుగా వర్షపు నీటిని ఇంట్లోనే బిందెలు, పాత్రల్లో నింపుకుని అవసరానికి ఉపయోగించుకునే మండువలోగిళ్ళు ఇప్పుడు ఇళ్ళ కంటే చాలా అందంగా, హుందాతరంగా ఉండేవి. పూర్వం ఎక్కువగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి పిల్లలు, పెద్దలు అందరూ ఖాళీ సమయంలో ఈ మండువాలోగిల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా గడిపేవారు. అప్పట్లో పల్లెటూళ్ళలో ఉండే ధనవంతులు మాత్రమే ఇటువంటి ఇల్లు కట్టుకునేవారు. ప్రస్తుత కాలంలో చాలా మంది వ్యాపార రీత్యా, ఉద్యోగాల రీత్యా, చదువుల కొరకు గ్రామాల నుండి పట్టణాలకు వలసపోతున్నారు. ఉమ్మడి కుటుంబాలు ఇచ్చినమే చిన్న కుటుంబాలుగా మారడం వల్ల మండువాలోగిలన్నీ కనుమరుగైపోతున్నాయి.